శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి జూన్ 14వ తేదీన అనగా శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాము. ధనుసు రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఆలస్యం చేయకుండా ధనుసు రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు రేపటి రోజున ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాము. వీరికి రేపటి రోజున కెరీర్ పరంగా మంచి సంవత్సరం, మంచి రోజు అని చెప్పుకోవాలండి. ఈ సంవత్సరం వీరికి కెరీర్ పరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక రేపటి రోజున వీరు ఉన్నటువంటి పురోగతి అలాగే అభివృద్ధి నుంచి మంచి అవకాశాలు అలాగే మంచి పని వాతావరణం మీకు ఏర్పడుతుందని చెప్పుకోవాలి. కుటుంబ విషయాల్లో కొంచెం మీరు ఏదైతే సవాళ్ళు ఎదుర్కొంటున్నారో వాటి నుండి విముక్తి కలుగుతుందని చెప్పుకోవాలి. అలాగే కొన్ని సమస్యలు, కలహాలు ఇవన్నీ కూడా మీ నుండి దూరం అవుతాయండి. కుటుంబ సభ్యులతో చాలా ఆనందంగా రేపటి రోజున వారితో మాట్లాడడం కానీ సమయాన్ని గడపడం కానీ జరుగుతుంది. ఇక ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్త వహించాలి. కొన్ని ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. మంచి ఆహారం, వ్యాయామం తప్పకుండా తీసుకోండి. ఇక అలాగే రేపటి రోజున మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశి వారికి సాంప్రదాయవాద ఆలోచనలు కలిగి ఉంటారు. ఆధ్యాత్మికపరమైన విషయాలందు మక్కువ కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. మరైతే ఇక వివరాలకు వస్తే కనుక రేపటి రోజున వీరికి ఏ విధంగా ఉండబోతుందో, రేపు వీరికి ఎటువంటి శుభ అశుభ పరిణామాలు వీరి జీవితంలో రేపటి చోటు చేసుకోబోతున్నాయి, ఈ విషయాలన్నీ కూడా వివరంగా తెలుసుకుందాం. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి చూడండి, అప్పుడైతే మీకు ఇంకా పూర్తిగా అర్థమవుతుంది. ప్రతి ఒక్కరికి ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్య లేని వారంటే ఎవరు ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ పేరు చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా సమస్య ఉంటూనే ఉంటుంది. శ్రీ అలంపూర్ జోగులాంబ జ్యోతిష్యాలయం అండి. చాలా నమ్మకమైన గురువు గారు. గురువు గారి పేరు వచ్చి సీతారామరాజు గారండి. మీరు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 9959509193. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. చాలా నమ్మకమైన గురువు గారు. ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇక ఇప్పుడు వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపు ఏ విధంగా ఉండబోతున్నాయో తప్పకుండా తెలుసుకుందాం. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయవాకండి. మరి రేపు మీకు చాలా అనుకూలంగా అలాగే శుభ ఫలితాలను అయితే తెచ్చిపెట్టే రోజుగా చెప్పుకోవచ్చు. ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి కనిపిస్తుంది. ఆర్థికంగా మీరు స్థిరత్వాన్ని చూస్తారు. కుటుంబ సమస్యలు కూడా ఏదైనా కానీ, కుటుంబ సమస్యలు ఏదైనా ఉంటే అది పెద్దల వల్ల కావచ్చు, మీ వల్ల కావచ్చు, లేదంటే ఏదైనా పొరపాటున ఏదైనా ఒక సమస్య మీ వల్ల మీలో మీకే ఏదైనా తెలియనటువంటి సమస్య ఏర్పడి చాలా రోజుల నుండి కుటుంబ సమస్యలు అసలు ఒక కొలిక్కి రావటం లేదని చెప్పి బాధపడుతూ ఉన్నటువంటి వారు ఈ రాశి చెందిన వారు చక్కగా కుటుంబ సమస్యల నుండి మీకు ఒక మంచి పరిష్కారం అయితే దొరకడం వలన అందరూ కూడా దగ్గరవుతారని చెప్పుకోవచ్చు. ఆధ్యాత్మిక పరమైనటువంటి పూర్వాభివృద్ధి కలుగుతుంది. మంచి శుభఫలితాలు అయితే రేపటి రోజున మీకు కనిపిస్తున్నాయి. అయితే ఈ ఉద్యోగంలో ఎవరైతే ప్రమోషన్లు పొందాలని చెప్పి చూస్తూ ఉంటారు కదా, కొంతమంది అలాంటి వ్యక్తులు రేపటి రోజున ఉద్యోగంలో మీకు కావాలనుకున్నటువంటి ప్రమోషన్లు మీరైతే పొందేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే జీతం కూడా పెరుగుదలగా కనిపిస్తుందండి. ఆర్థికంగా అయితే చాలా బలమైనటువంటి రోజుగా రేపటి రోజున మారేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే వ్యాపారంలో అభివృద్ధి ఉన్నవారికి కూడా అద్భుతమైనటువంటి సానుకూలమైనటువంటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మంచి ప్రారంభం కూడా రేపటి రోజున, ఎందుకంటే వ్యాపారాన్ని స్టార్ట్ చేయాలని చెప్పి అనుకున్న వారికి రేపటి రోజున ఒక అద్భుతమైనటువంటి ప్రారంభం రోజుగా చెప్పుకోవచ్చు. ఇక లాభాలు ఎక్కువగా ఉంటాయి. అన్ని లక్ష్యాలను కూడా మీరు అనుకున్నట్లుగా సాధించగలుగుతారు. కొత్త ఆధ్యాత్మిక బాధ్యతలను స్వీకరించేందుకై, నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికై కొత్త అవకాశాలను కూడా రేపటి రోజున మీరు పొందబోతారని చెప్పుకోవాలి. ఆర్థికంగా స్థిరత్వము, అలాగే సంపదను కూడబెట్టుకోవడము, ఇవన్నీ కూడా రేపు మీకు అయితే ఖచ్చితంగా జరుగుతాయండి. మీరు దూరదృష్టితో సాధిస్తారు. గతంలో చేసినటువంటి పెట్టుబడులు మంచి లాభాలు కూడా మీకు తెచ్చిపెడతాయి. వీటి ద్వారా మీకు ఆదాయ మార్గాలు కూడా తెరుచుకోబోతాయి. భౌతిక సౌకర్యాలన్నీ కూడా మీరు పొందవచ్చు. ఆదాయం అయితే బ్రహ్మాండంగా పెరిగేటువంటి అవకాశం అయితే ఉంది. ఆర్థికం అలాగే వ్యక్తిగత ఆరోగ్య సమస్యల నుండి బయటపడటం జరుగుతుంది. కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు మెరుగుపడతాయి. కుటుంబ సమస్యల పరిష్కారం కూడా కలుగుతుంది. కాబట్టి మీకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అవడం వల్ల కుటుంబం యొక్క కుటుంబంలో ఏర్పడేటువంటి ఉత్సాహము అన్ని ఆనందము రేపటి రోజున మీ మానసిక ఆరోగ్యానికి మరింత రెట్టింపు ఉత్సాహాన్ని అయితే ఇస్తాయి. అలాగే సాధారణంగా మీరు ఆరోగ్యంగా ఉండవచ్చు కానండి, ఆరోగ్యంగా ఉండటం వేరు, మానసికమైనటువంటి ఆరోగ్యాన్ని కలిగి ఉండటం వేరు. అంటే మానసికమైనటువంటి ఆరోగ్యం అంటే ఎటువంటి టెన్షన్స్ లేకుండా, ఎటువంటి ఒత్తిడి లేకుండా మన పనిని మనం సాఫీగా చేసుకుంటూ పోవడం వలన కలిగే ప్రశాంతమైనటువంటి వాతావరణము, మన మనసును ఏర్పరచుకోవడము, ఇలాంటివన్నీ కూడా ఏంటంటే మానసికమైనటువంటి ఆరోగ్యాన్ని రెట్టింపు చేసుకోవడం అని అర్థము. కాబట్టి ఈ విధంగా రేపటి రోజున మీరు కుటుంబ సమస్యలన్నీ కూడా ఒక కొలికి రావడం వల్ల ఏంటంటే మీరు మానసికమైన ఆరోగ్యాన్ని తప్పకుండా అయితే పొందుతారు. మరి ఈ విధంగా అయితే రేపటి రోజు ధనుసు రాశి వారికి సాధారణమైనటువంటి ఆరోగ్యాన్ని కలిగి ఉండటమే కాకుండా మంచిగా కుటుంబ సమస్య సౌఖ్యం వల్ల కూడా మీకు మంచి మానసిక ఆరోగ్యం అనేది కూడా రేపటి రోజున రెట్టింపు అవుతుంది. క్రీడల్లో ఎవరైతే ఆసక్తికరంగా పాల్గొనాలని చెప్పి అనుకుంటున్నారో వివిధ రకాల క్రీడారంగంలో రేపటి రోజున మీరు పాల్గొంటారు. అలాగే శని ఆరో స్థానంలో ఉన్నటువంటి సమయం కాబట్టి ఆరోగ్య సమస్యలు మీకు ఏ విధంగా కూడా మిమ్మల్ని బాధించేటువంటి అవకాశాలు అయితే లేవు. కాబట్టి ఆధ్యాత్మికమైనటువంటి పురోభివృద్ధి మీరు తప్పకుండా అయితే చూస్తారు.
కొంచెం ఏంటంటే రేపటి రోజున కొంతమంది వ్యక్తులు అంటే వాళ్ళు మీ శత్రువులు కావచ్చు, లేదంటే మీ మీద కొంచెం దౌర్జన్యాన్ని ప్రవర్తిస్తున్నారనమాట. అంటే దౌర్జన్యంగా మీ నుండి ఏదైనా లాక్కోవడం కానీ, మిమ్మల్ని ఏదైనా కానీ బెదిరించి మాట్లాడడం కానీ, లేదంటే మిమ్మల్ని ఏదైనా బాధ పెట్టడం వంటి మాటలు మాట్లాడి నలుగురిలో కూడా మీ ఉన్నతిని చూడలేక ఏదైనా కొంచెం వాళ్ళ ద్వారా అయితే శత్రువుల పట్ల మీరు కొంచెం జాగ్రత్తగా అయితే తప్పకుండా రేపటి రోజున ఉండాలండి. కాబట్టి మీరు ఖచ్చితంగా రేపు రోజున మాత్రము చాలా జాగ్రత్తగా ఉండాలి. రేపటి రోజున పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా సకాలంలో పూర్తవుతాయి. మీరు చాలా రోజుల నుండి పెండింగ్లో ఉంచుకున్నటువంటి పనులు కూడా రేపటి రోజున పూర్తి చేస్తారు. అనేక సవాలు రేపటి రోజున కొన్ని ఎదురవుతాయని చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలో ఏంటంటే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీకు ఇంకా చూసుకున్నట్లయితే రేపటి రోజున విదేశీయులు అంటే ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని చెప్పి ఎదురు చూస్తున్న వారికి కూడా విదేశాలకు సంబంధించి మీకు రేపటి రోజున అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. ఇక అలాగే ఈ రాశి వారికి ఎవరైతే అంటే చాలా రోజుల నుండి అప్పుగా ఇచ్చినటువంటి డబ్బు రావటం లేదని చెప్పి ఎదురు చూస్తున్న వారికి కూడా అప్పుగా ఇచ్చినటువంటి డబ్బు మీకు మరలా తిరిగి రేపటి రోజునైతే మీరు పొందబోతున్నారని చెప్పుకోవాలి. ఇక అలాగే మీకు రేపటి రోజున అన్ని రకాలుగా కూడా బాగుందని కూడా మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి మీరు చేయవలసినటువంటి పనులు ఏమిటి అంటే, మీరు రేపు ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత చక్కగా స్నానం ఆచరించి రేపు ఉదయం సాయంత్రం వెంకటేశ్వర స్వామి వారి గుడికి వెళ్ళి దీపం పెట్టుకోండి. అలాగే వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించినటువంటి అష్టోత్తర శతనామావళిని చదువుకోవడము, స్వామివారికి ఇష్టమైనటువంటి తులసిమాలను స్వామివారికి సమర్పించడం వల్ల మీ మనసును కొంచెం రెట్టింపు అయినటువంటి ఉత్సాహంతోనూ అలాగే మానసికమైన ఆరోగ్యాన్ని పొందుతుంది. అలాగే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు వారి యొక్క సృజనాత్మక కళాత్మక సామర్థ్యాలు పరిపూర్ణత కోసము వీరు కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా తప్పకుండా తీరేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మీరు ఎవరైతే ఈ యొక్క పాల వ్యాపారానికి సంబంధించిన వారు ఉంటారో ఈ రాశి వారికి అధికమైనటువంటి లాభాలు గడిస్తారండి రేపటి రోజున. అలాగే దాతృత్వానికి పెట్టింది పేరుగా ఈ రాశి వాళ్ళు చెప్పుకోవడము మనము తెలుసుకోవాలి. ఎందుకంటే ఏదైనా ఒక సహాయాన్ని చేయాలని అనుకుంటే మాత్రము ముందే ఉంటారు. అలాగే కొంచెం వీరికి ఏంటంటే మొహమాటం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మొహమాటానికి దేనికి కూడా పోకుండా ఏదైనా మీ దగ్గర ఉంటే ఉందని, లేదంటే లేదని చెప్పండి. కాబట్టి లేనిపోని సమస్యలను కొని తెచ్చుకోకండి. అలాగే మీకు ఒక సామరస్యమైన వృత్తి జీవితము అంటే మీ కెరీర్కి సంబంధించి విషయానికి వస్తే మీరు కార్యాలయంలో గణనీయమైనటువంటి వృద్ధిని, అలాగే మంచి ప్రమోషన్ కానీ లేదంటే ఇంకేదైనా మీ యొక్క జీతం పెరుగుదలను రేపటి రోజున చూస్తారు. అలాగే ఈ రోజున మీరు చేయవలసినటువంటి మరొక ముఖ్యమైనటువంటి పని ఏమిటంటే వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయం ఉంటే దగ్గరలో స్వామివారి ఆలయానికి వెళ్ళి సందర్శించండి. మరిన్ని ఎక్కువగా లాభాలైతే మీరు తప్పకుండా మీ జీవితంలో సంప్రాప్తిస్తాయి. అలాగే ఎవరైతే స్టార్టప్ విధులు పొందగలగాలని చెప్పి ఎదురు చూస్తున్న వారికి కూడా చక్కగా మీరు పొందేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే విద్యార్థులకు కూడా మంచి పురోగతి అయితే లభించబోతుంది. వారికి అన్నటువంటి అంచనాలకు మించినటువంటి మంచి జాబులు కానీ, లేదంటే వారు ఎవరైతే విద్యార్థులు పరీక్షలు రాసి మార్కుల కోసం ఎదురు చూస్తున్న వారు, జాబ్ కోసం ఎదురు చూస్తున్న వారికి వారి అంచనాల కంటే ఎక్కువగా మంచి జాబ్స్ అయితే మంచి రేపటి రోజున రిజల్ట్స్ అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే కొంతమంది వ్యక్తులు ఏంటంటే మీపై కొంత పగబెట్టుకొని మరీ ఉన్నారని చెప్పుకోవాలి. కాబట్టి ఆ వ్యక్తుల ద్వారా మీరు కొన్ని సవాళ్ళను ఎదుర్కొంటారండి రేపటి రోజున. అంటే వారి ద్వారా చాలామంది ఏంటంటే మనం ఎదుగుతుంటే చూస్తూ ఓర్వలేని వారు చాలామంది సమాజంలో ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులు మీపై పని పట్టుకొని మరీ పగ పెంచుకొని ఉన్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా రేపటి రోజున మసులుకోండి. రేపటి సాయంత్రం కల్లా ఆ వ్యక్తులు మీపై పెంచుకున్నటువంటి పగ అనేది మీ ముందు వ్యక్తం చేస్తారనమాట. అప్పుడు మీరే షాక్ అవుతారు. అదే వీడిని చాలా రోజుల నుండి నమ్మునాను, వీడితో అన్ని విషయాలు చెప్పుకున్నాను, పంచుకున్నాను, దగ్గరగా తీశాను, చేర తీశాను, అన్ని విధాలుగా వీడికి సహాయం అందించాము, మన మీద వీడు ఇంత కక్ష పెట్టుకున్నాడా అని మన వెనక ఇన్ని గోతులు తీస్తున్నాడా అని చెప్పి మీరు తెలుసుకొని అవాకైపోతారనమాట. అటువంటి వ్యక్తులను ఇప్పటికైనా తెలుసుకొని తర్వాత అయినా వారిని దూరం పెట్టడం అలవాటు చేసుకోండి. ఎందుకంటే వారిని క్షమించకపోతే మిమ్మల్ని మీరు క్షమించుకోలేనటువంటి రోజు వస్తుంది. కాబట్టి అటువంటి వ్యక్తులను కొంచెం దూరం పెట్టడం అలవాటు చేసుకోండి. ఈ విధంగా అయితే రేపటి రోజున కొంతమంది శత్రువుల వలన మీరు కొంచెం ఇబ్బందులు అయితే పడే మానసికమైన సంతోషాన్ని పొందినప్పటికి కూడా కొంతమంది శత్రువుల వల్ల మీరు కొంచెం ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది, ఎక్కువ కనపడుతుంది. కాబట్టి ఈ విషయాలు ఎందుకు కొంచెం తప్పకుండా మీరైతే జాగ్రత్త అయితే వహించాలి. మీరు ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే మనసులో మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకోవడం వల్ల కూడా ఎవరైతే శత్రువులు ఉన్న వారికి తగినటువంటి బుద్ధి ఆ భగవంతుడే చెప్తాడండి. మరి తెలుసు అక్కడ దసరా జాతక ఫలితాలను తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.